నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. శంకరాచార్యుల వారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో ఆయన ఐదు శ్లోకాల ద్వారా మనకి బోధించడం జరిగింది. అలాగే ఆయన కొన్ని సందేశాలు సృష్టిలో ఉన్న సత్యాన్ని బోధించి మనల్ని బాధపడవద్దు, నువ్వు ఎందుకు బాధపడతావు అని చెప్పడం జరిగింది. ఈ జ్ఞానం లేకే చాలా విషయాల్లో మనం బాధపడుతున్నాం. అవి మనం తెలుసుకుంటే కనుక, ఆ జ్ఞానం సంపాదించుకుంటే బాధ ఉండదు. అందుకే Patriji జ్ఞానం పొందమని చెప్తారు. నువ్వు ఎంత జ్ఞాని అవుతే నువ్వు దుఃఖం నుంచి అంత బయటపడతావు. ఇవాళ ఒక విషయం తెలుసుకుందాం. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ రుణక్షయే క్షయం యాంతి తత్ర కా పరివేదన. తాత్పర్యం రాసుకోండి. గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే భార్య, భర్త, సంతానం, ఇల్లు, పశువులు, ఉంటాయి. ఆ బంధం తీరగానే ఇవన్నీ నశించిపోతాయి. అందుకు బాధపడ్డం ఎందుకు అంటే శంకరాచార్య వారు ఏం చెప్తున్నారంటే, ఎవరికైనా సరే గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే భార్య కానీ భర్త కానీ సంతానం కానీ ఇల్లు పశువులు ధనం ఏదవుతుంది. పశువులు అంటే యాక్చువల్గా ఈ సిటీస్లో వాటిలో ఉండే వాళ్ళకి ఈ పశువులు ఇవన్నీ పెంచడం ఏముండవు. కానీ పూర్వకాలం పల్లెటూరు వాతావరణం ఉండేది ఏ రాజ్యంలో అయినా సరే. అది కూడా ఒక సంపదే. బాగా పూర్వకాలంలో ఏ రాజు దగ్గర పశు సంపద ఎక్కువ ఉంటుందో వారి దగ్గర అంత సంపద ఉన్నట్లు లెక్కే లెక్కేసేవారు. అక్కడికి మీరు మహాభారతంలో చూడండి, విరాట్ రాజు దగ్గర ఎన్నో పశువులు ఉండేవి. పాండవుల్ని అక్కడ ఉన్నారన్న సంగతి తెలిసింది కౌరవులకి. వాళ్ళని బయట పెట్టడానికి కౌరవులంతా వెళ్ళి రెండు వర్గాలుగా విడిపోయి ఒకళ్ళు ఆ విరాట్ రాజు యొక్క పశువుల్ని తోలుకుపోతున్నారు. రాజు ఊరుకోడుగా, వాడిని కాపాడడానికి పాండవులు బయటకు వస్తారన్న సంగతి వాళ్ళకి తెలుసు. అలాగే అర్జునుడు వచ్చాడు. కౌరవులను ఎదుర్కొనే శక్తి ఒక్క పాండవులకే ఉంది, కానీ కౌరవులకి లేదు, ఇంకా ఎవరికీ లేదు పాండవులకి తప్ప, విరాటరాజుకి లేదు. అలాగే అర్జునుడు చూసుకున్నాడు లెక్క, అజ్ఞాతవాసం అయిపోయిందని. అప్పుడు వీళ్ళు పట్టుకుని ఆ పశువులను కాపాడడానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ ఎందుకు ఇది చెప్తున్నాను అంటే, పశువులు కూడా, గోవులు కూడా సంపద కింద లెక్కేసేవాడు. అందుకే ఇక్కడ అలా పేర్కొనడం జరిగింది. అలా బంధం తీరగానే ఇవన్నీ నశించిపోతాయి, దూరం అయిపోతాయి. దాన్ని బాధపడడం ఎందుకు? అంచేత ఏదైనా సరే, ఎవరికైనా సరే ఆ రుణానుబంధం ఉన్నంత వరకే. అంటే దీని అర్థం ఏంటి? ఇవేమీ శాశ్వతం కాదు అని అర్థమవుతుంది. కానీ అందరూ ఎలా జీవిస్తున్నారు? నా పిల్లలు నాకు శాశ్వతం, నా భర్త నాకు శాశ్వతం, నా భార్య నాకు శాశ్వతం అన్నట్టుగానే జీవిస్తున్నారు. శాశ్వతం కాదు అని మీకు అర్థమవుతే ఇంకోటి కూడా అర్థమవుతుంది. ఇది ఎంతవరకు నాకు ఆ రుణం ఉందో అంతవరకే అని అర్థం చేసుకుంటే వారు దూరమైనా దుఃఖపడరు.
వీళ్ళు ఎన్నో రకాలుగా మీకు దూరం అవుతారు, గుర్తుపెట్టుకోండి. శాశ్వతం అనుకున్న వీళ్ళు మీకు ఎన్నో రకాలుగా దూరం అవుతారు. మీరు ఏమనుకుంటారంటే చనిపోతేనే దూరం అవుతారని అనుకుంటారు. దూరం అవడానికి చనిపోవడం ఒకటే అక్కల. మీరు చాలా సంసారాల్లో చూడండి, గొడవలో పడి దూరంగా ఉండేవాళ్ళు లేరంటారా? వేరే కాపురాలు పెట్టుకున్న వాళ్ళు లేరా గొడవలు పడి? ఇంకా కొన్ని సంసారాలు మీరు చూడండి, ఆ ఇంట్లోనే ఉంటారు, గొడవలు పడి నెలల తరబడి మాట్లాడుకోకుండా చిరుబుర్రులాడుతూ ఫేస్ ఫీలింగ్లు, ఇష్టమైన వాళ్ళు కూడా ఇష్టం లేని వాళ్ళు ఉంటారు మళ్ళా కలిసేదాకా. మరి దూరంగా ఉన్నట్టు కాదా? ఇంకా కొంతమంది సంపాదించడం కోసం సంవత్సరాల తరబడి విదేశాలకో ఇతర ప్రదేశాలకో వెళ్ళి ఉండట్లా, దూరం అవ్వట్లా, నశించిపోతాయి. అంతసేపు ఆ బంధం ఉంటుంది, అది నశించిపోతుంది. నశించిపోవడం అంటే రెండు అర్థాలు కూడా తీసుకోవచ్చు. అందుకు బాధపడడం ఎందుకు? అలాగే పిల్లలు కూడా విదేశాలకు వెళ్ళిపోయి సంబంధం లేకుండా జీవిస్తూ ఉండేవాళ్ళు ఎంతమందిని మనం చూడట్లే. మన దగ్గర ఎవరు ఉంటున్నారు? అందుకే చెప్తున్నారు రీనా, గత జన్మ రుణానుబంధం ఉన్నంత వరకే ఈ సంతానం, భార్య, భర్త, ఇల్లు, పశువులు ఉంటాయి. ఎంతమంది ఇప్పుడు యుద్ధాల్లో, భూకంపాల్లో, సునామీల్లో ఇల్లు కోల్పోయిన వారు లేరు. లక్షల మంది ఉన్నారండి, మనకేం కనపట్లేదు. దానికి బాధపడడం ఎందుకు అంటారు ఆయన. ఎన్నో విషయాలకి బాధపడుతూ ఉంటాం మనం. దేనికి అంటే ఈ జ్ఞానం లేక. నేను ఒక విషయం చెప్పాను మీకు, బాగా గుర్తుపెట్టుకోండి. జ్ఞానము అంటే కనిపించని వాటి గురించి తెలుసుకోవడమే జ్ఞానం. మీకు గత జన్మ రుణానుబంధం కనిపిస్తుందా ఎవరికైనా? ఆ భర్తకి భార్యకి ఎంతవరకు ఉంటారో మీకు తెలుసా? పోలే ఎంతవరకు ఉంటారో తెలీదు, కానీ ఎప్పుడో అప్పుడు దూరం అవ్వాల్సిందే అన్న విషయమైనా మీరు గ్రహిస్తే దూరమైనప్పుడు దుఃఖపడరు. మనం ఒక విషయం తెలుసుకునేవాళ్ళం ఏంటంటే, మనం చేయవలసిన పని ఉంటే కనుక నువ్వు వెళ్ళాలనుకున్నా వెళ్ళవు. నువ్వు చేయవలసిన పని అయిపోతే ఉండాలనుకున్నా ఉండవు. గుర్తుపెట్టుకోండి. Patriji గారి విషయంలో అదే జరిగింది.
ఆయన ప్లాన్ చేసుకొచ్చారు, అప్పటిదాకా ఉండవలసిందేమో అని. ఆయన అనుకున్న పని పూర్తి చేయడానికి. ఆ పని చాలా తొందరగా అయింది ఆయన చేసిన కృషి వల్ల. అంటే తొందరగా నిష్క్రమించవలసి వచ్చింది. అలాగే ఎవరైనా సరే, అలాగే ఇది కూడా ఆ రుణానుబంధం తీరిపోతే దూరం అయిపోతారు, దూరం అయిపోతారు. దాన్ని బాధపడడం ఎందుకు? అదే ఆయన చెప్పేది. ఎవడు బాధపడతాడు? ఈ జ్ఞానం లేనివాడు బాధపడతాడు. గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ఎరుకతో మనం జీవించాలి అంటే ఎన్ని తాత్కాలికమైనవే, వీటితో ఎప్పుడో ఒకప్పుడు నాకు రుణం తీరిపోతుంది, అవి నాకు దూరం అవుతాయి అనే జీవించాలి. గుర్తెట్టుకోండి, మీరు శాశ్వతమని జీవిస్తే కనుక అంతులేని దుఃఖానికి మీరు లోనవుతారు. ఇంకో నష్టం ఉందండి. దుఃఖానికి లోనవడం ఒక నష్టం అవుతే, ఇంకొకటి ఏంటంటే ఆ దుఃఖంలో నువ్వు చెయ్యవలసిన పని కూడా చేయకుండా దుఃఖపడుతూ కూర్చుంటావు. నువ్వెన్నో సాధించాలనుకుంటావు, భూమి మీదకి వచ్చి ఎంతో జ్ఞానం సంపాదించాలనుకుంటావు, ఎన్నో అనుభవాలు పొందాలనుకుంటావు. అవేం పొందవు. పొందకపోతే ఏమవుతుంది అనుకుంటారు మీరు. పొందకపోతే ఇంకో జన్మ తీసుకుంటాం.
Patriji గారు చెప్పారు కదా, ఏం కంగారు లేదు, ఎన్ని జన్మలు కావాలంటే అన్ని జన్మలు తీసుకో అంటారు. బుద్ధి ఉపయోగించిన వాడు నాలుగు వందల జన్మలకే సాధించవలసి సాధిస్తాడు. బుద్ధి ఉపయోగించిన వాడు వెయ్యి జన్మలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడ పూర్తి అయిపోవాలని ఏమి లేదు, అది నీ వివేకాన్ని బట్టి ఉంటుంది. అదే చెప్పారు ఆయన. అది నువ్వు నిర్ణయించుకో, ఏం కంగారు లేదంట. చక్క గడుపు, భార్య బిడ్డలతో బాగా ఎంజాయ్ చేయి, బాగా టూర్లు వేయి, చక్కగా రోజు సినిమాకి వెళ్ళు, ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళి బాగా తిను, అన్ని రకాలు. సముద్రంలో ఎన్ని రకాల జీవులు ఉన్నాయో వాటినన్నింటినీ శుభ్రంగా తిని ఎంజాయ్ చేయి. భూమి మీద ఎన్ని రకాల పక్షులు ఉన్నాయో అన్నిటినీ తిను, ఎన్ని రకాల జంతువులు ఉన్నాయో అన్నీ తిను. ఆ సూపర్ మార్కెట్కి వెళ్తే అన్నీ ఉంటాయి, సంపాదించుకుంటున్నావు, చక్కగా తెచ్చుకుని కుటుంబం అంతా తినండి. ఏదో ఓ జన్మ రెండు జన్మలో ఇక్కడ తిన్నందుకు నరకం అనిపిస్తారు. అది అయిపోయిన తర్వాత మళ్ళీ తింటూ ఉండండి, బాగుంది కదా ఇంకో జన్మలో. లైఫ్ని ఎంజాయ్ చేయండి. అలా అనుకునే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. ఏది ఏమైనా జీవితం అన్నది దుఃఖభరితము, దీంట్లోంచి తొందరగా బయటపడాలి. ఇలాంటివి ఇంతకుముందు ఎన్నో అనుభవించాను, ఇంకేం అనుభవిస్తాను? బుద్ధి ఉన్నవాడు ఇది తెలుసుకుంటాడు. ఎంజాయ్మెంట్ కాదు నాకు కావాల్సింది, enlightenment కావాలి అని గ్రహిస్తాడు. ఎంజాయ్మెంట్ కోసం చూసేవాడు అజ్ఞాని, బుద్ధి లేనివాడు. enlightenment కోసం ప్రయత్నించేవాడు బుద్ధి ఉన్నవాడు, జ్ఞాని. నా లెక్క అయితే మీరంతా కూడా enlightenment కోసం చూసేవాళ్లే, క్వశ్చన్ లేదు. మీలో ఇంకా కొంతమందికి అర్థం కాక కొంచెం అశ్రద్ధ చేస్తున్నారు. అర్థమైన వాళ్ళు శ్రద్ధ ఎక్కువ పెడతారు, శ్రద్ధగా జూమ్లో పాల్గొంటారు, శ్రద్ధగా భీమవరం వస్తారు. ఈ జ్ఞానం పట్ల శ్రద్ధ పెట్టి జ్ఞానం పెంచుకోవడానికి చూస్తారు, enlightenment కావాలన్నవాడు. ఇందులోకి వచ్చి కూడా జ్ఞానం మీద దృష్టి పెట్టక, ఈ జూమ్లో సరిగ్గా పాల్గొనక, భీమవరం సరిగ్గా రాక, మధ్య మధ్యలో వస్తూ నేను బాగా ఫాలో అవుతున్నాను పొంగిపోతూ జ్ఞానం ఏం చేసుకుంటాం? డబ్బు సంపాదిస్తే బాగా ఎంజాయ్ చేయొచ్చు అనేవాళ్ళు ఇంకొంచెం జన్మలు ఎక్కువ తీసుకుంటారు, అంతే, అంతకన్నా ఏం లేదు. Patriji చెప్తారు, ఏం కంగారు లేదు బాబు అంటారు.
మీ ప్రవర్తన బట్టి ఎవరు ఎలాంటి స్థితిలో ఉన్నారో నాకు అర్థమవుతుంది. పత్రిగారి లైఫ్ చూశారు, నా లైఫ్ చూస్తున్నారు, మేడం లైఫ్ చూస్తున్నారు, ఏం అర్థమవుతుంది మీకు? ఎంతసేపు ఎంతమందిని పరిచయం చేసుకున్నాం, ఎంత జ్ఞానం సంపాదించాం కాదు, నాకు ఎంతమందితో పరిచయాలు ఉన్నాయి, ఆడికి లేవు. ఆహా, చేత గుర్తుపెట్టుకోండి, enlightenment మీద శ్రద్ధ పెట్టేవాడే బుద్ధి ఉన్నవాడు. ఎన్నో రకాలు ఉంటాయి సరదాలు, ఇంకా రకరకాలు తినాలి, రకరకాల సుఖాలు అనుభవించాలి, రకరకాలు చూడాలి. ఒక్క విషయం మటుకు మీరు గుర్తెట్టుకోండి. మీరు ఏమనుకుంటారంటే అది చూడాలి కదండి, ఇది చూడాలి కదండి, ఇవన్నీ అంటూ ఉంటారు చాలామంది. ఇంతకుముందు జన్మల్లో ఇవన్నీ అవ్వలేదంటారా? ఇంకెప్పుడు ఈ జన్మలోనే చేస్తున్నారు ఈ పనులు. ఎన్ని దేశాల్లో పుట్టారు, ఎన్ని మతాల్లో పుట్టారు, ఎన్ని కులాల్లో పుట్టారు, ఎన్ని కుటుంబాల్లో పుట్టారు. Patriji గారు చెప్తున్నారు కదా, సగం స్త్రీ జన్మలు సగం పురుష జన్మలు అని. ఈ సుఖం ఇంతకుముందు పొందలేదా? ఈ రుచులు ఇంతకుముందు లేవా?
ఎంత గొప్ప ఆకర్షణ అండి. జన్మ జన్మంతా తిన్నా కూడా, జన్మ జన్మంతా అంటే ఊరికే అనుకుంటున్నారు. ఆ జన్మలో ఎన్ని రోజులు, ఆ రోజులో ఎన్ని పూటలు తింటున్నారు, మళ్ళా చేసుకుని మళ్ళా చేసుకుని ఆ మమకారం పోదే. Patriji చెప్తే ఆక్షేపణగా ఉంటుంది మనకి. ఒక రొట్టె ముక్క ఆవకాయ తొక్క సరిపోదా అంటారు. దాని అర్థం ఏంటి? ఎందుకురా నాయనా వీటి మీద మమకారం? ఎంత స్పష్టంగా చెప్పాడు ఆయన. ఉంటే ఎంజాయ్ చెయ్యి, దానికోసం ఎందుకు తపన పడతావు, తాపత్రయపడతావు? లేదని ఎందుకు బాధపడతావు? వాడెవడు తింటున్నాడని నీకెందుకు? enlightenment కోసం చేయి, చూసుకో, ఆఖరి జన్మ చేసుకో. అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.